హలో అందరికీ, ఈరోజు నేను పాతకాలం పద్ధతిలో చికెన్ కర్రీని చేసి చూపించబోతున్నానండి. ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్గా ఇలా గ్రేవీ వచ్చేలా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి. అలాగే లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొంచెం కొత్తిమీర అలాగే పుదీనా వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని, టమోటాని ఇలా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఓ నాలుగైదు పచ్చిమిర్చిని తుంచి వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అరకిలో చికెన్ని ఇలా శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్లోకి ఇక్కడ నేను చూపిస్తున్న మసాలా దినుసుల్ని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు సాల్ట్, పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఓ అరబద్ద నిమ్మ చెక్కను తీసుకుని ఈ విధంగా అంతా పిండుకోవాలి. ఇప్పుడు చికెన్లో ఇవన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ముందుగానే ఇలా పసుపు, సాల్ట్ వేసుకోవటం వల్ల మనకి ముక్క అనేది ఊరుతుందండి. అప్పుడే మనకి చికెన్ వచ్చేసి సాఫ్ట్గా ఉడికిపోతుంది. అంతా కూడా ఈ విధంగా కలిసేలా కలుపుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయి ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా దంచి వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. అంతా కూడా ఉడికిపోయి ఆయిల్ మొత్తం ఇలా పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న పేస్ట్ మొత్తం ఈ చికెన్ ముక్కలకి పట్టే విధంగా ఓ 2-3 నిమిషాలు బాగా కలుపుకోవాలి. అంతా కూడా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఓ 5 నిమిషాలు అలాగే వదిలేయాలండి. ఇక్కడ నేను మూత పెట్టేసి ఓ 5 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చికెన్లోని వాటర్ మొత్తం బయటికి రిలీజ్ అవుతుందండి. ఇప్పుడు ఈ చికెన్ని మళ్ళీ ఒకసారి అంతా కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి 5 నుంచి 6 నిమిషాలు ఉడికించుకోవాలి. మనం ఇలా నీళ్లు వేయకుండా ఉడికించుకున్నామంటే చికెన్ వచ్చేసి తొందరగా ఉడికిపోతుందండి. ఇక్కడ నేను మళ్ళీ ఓ 5-6 నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నానండి. ఇక్కడ నేను ఓ 15 నిమిషాల తర్వాత చికెన్ ముక్కని తీసి చూపిస్తున్నానండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఒక ముక్కను తీసుకొని ఇలా స్పూన్తో కట్ చేసుకోవాలి. మనకి చికెన్ వచ్చేసి పూర్తిగా ఉడకాల్సిన అవసరం లేదండి. 60 to 70% ఉడికితే సరిపోతుంది. ఈ విధంగా 70% ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సరిపడా కారాన్ని వేసుకోవాలి. అరకిలో చికెన్కి 2 స్పూన్ల కారం సరిపోతుందండి.
అలాగే ఓ 2 స్పూన్ల వరకు ధనియా పౌడర్ని వేసుకోవాలి. ఈ చికెన్లోకి ధనియాల్ని వేయించి పొడి చేసుకుంటే బాగుంటుందండి. ఈ ధనియా పొడిని నేను ఇంట్లో ప్రిపేర్ చేసి వేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం వేసుకున్న ధనియా పౌడర్ అలాగే కారం మొత్తం మిక్స్ అయ్యే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న డైరెక్షన్లో కలుపుకున్నామంటే మనకి ముక్క అనేది విరిగిపోకుండా ఉంటుందండి. మనం వేసుకున్న ధనియా పౌడర్ అలాగే కారం ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ముక్కలకి బాగా పట్టి కడాయి నుంచి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఇందులోకి నీళ్ళు వేసుకోవాలి. ఇందులోకి ముప్పావు గ్లాస్ నీళ్ళు సరిపోతాయండి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు చికెన్ మసాలా అలాగే సాల్ట్ని చూసి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు అంతా కలుపుకొని ఓ 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. అంతేనండి, చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది కదా, ఒకసారి మీరు ట్రై చేయండి.